वो स्त्री है ना मेरा पति, हम उसको पत्नी है। ये नंबर वन मेरा बेटा है, नंबर टू वो बेटी अंदर सो रहा है।
అయ్యో నాన్న, నేను బేటీ, తమ్ముడు బేటా, నువ్వు అన్ని మార్చి చెప్తున్నావు.
<laughs> ఏ ఇంటెలిజెంట్ మేరా జైసా है. నువ్వు పని చూసుకో ఇటు రాకే.
हमारी बेटी में प्रॉब्लम है, हमारी बेटी में प्रॉब्लम है।
ఏంటి బావా?
హిందీ తెలిసిన నేను ఇక్కడ ఒకడు ఉన్నానని మర్చిపోయావు బామ్మర్ది, దొరికేసావు.
అవును బావా, దొరికేశాం.
హిందీ ఆవు కాదురా, తెలుగు ఆవు. నువ్వు దొరికేశావు.
అవును బావా, నేను అదే చెప్తున్నాను. హిందీ ఆమ్ కాదు, తెలుగు ఆమ్. దొరికేశాం.
You mean ఆమ్? ఆ?
నువ్వు ప్రతిసారి నొక్కి నొక్కి అడిగినప్పుడే డౌట్ వచ్చింది బావా. డిన్నర్కి వస్తావా లంచ్కి వస్తావా అన్నప్పుడే. కేఎఫ్సీ అంటే ఏంటి బావా? కారపొడి చట్నీయా? అప్పుడే డౌట్ వచ్చి నిఘా పెట్టా బావా, దొరికేశా.
కాంప్రమైజ్. నీ విషయం నేను ఎవరికి చెప్పను, నువ్వు నా విషయం ఎవరికి చెప్పుకో.
दारू का मजा तो ऐसे टाइम पर है। मजा आ गया।
అయ్యో మందా?
समधी जी थोड़ा लीजिए।
ఇలాంటివి మా ఇంట వంట లేవు.
अरे ऐसे मौके पर मार लेना चाहिए।
దేవుడు దెబ్బేసిన అందమైన పెళ్ళాన్నే ఇచ్చాడు.
ఏ క్యా హై? ఏంటి ఇంకా నువ్వు పాలు తాగుతావా?
ఏ తాగకూడదా? దా.
అయ్యో ఎంత పని చేసావయ్యా భగవంతుడా, మేమేం పాపం చేసాము?
ఒక్క నిమిషం ఇప్పుడు వచ్చేస్తాను.
అంతమంది ఉంటే నీకు తీసుకుపోవడానికి ఎవరిది దొరకనట్టు మా మనవడి వికెట్టే తీసుకుపోవాలా?
ఒసే సైలెంట్ గా నా ఈవెంట్ చేసుకుంటుంటే ఏంటి నీ కచేరీ?
ఊరుకో ఆండాలు.
ఒసే ముసలి, ఇప్పుడు ఏమైంది?
ఒరే ఇప్పుడు ఆ పాల గ్లాస్ పట్టుకెళ్ళి ఏం చేస్తావురా?
పిల్లలొక్కలే పుట్టరంట, మిగతావన్నీ పర్వాలేదు.
పర్వాలేదా? పర్వాలేదంట, పో లోపలికి.
ఇంకొకసారి ఏడ్చావంటే తాత దగ్గరికి పంపిస్తా.
నిజంగా పిల్లలు అక్కర్లేదా? ఏం బాధ లేదా నీకు? నా కోసం అలా అంటావు, కానీ ఎవరికి ఉండదు వాళ్ళ పిల్లలకి వాళ్ళ ప్రేమ పంచాలని.
కాదనట్లేదు, కానీ మనం దానికి ఆప్షన్ అనుకున్నాం కదా. నువ్వు నెగిటివ్ చూస్తున్నావు, అందులో నువ్వు పాజిటివ్ ఉంది. నాకు కొంచెం మొహమాట ఎక్కువ తెలుసుగా నీకు.
రోజు మెడికల్ షాప్కి వెళ్ళి కాండమ్స్ ఎలా కొనాలా అని తెగ టెన్షన్ పడిపోయావాడిని. ఇప్పుడు అవసరం లేదు కదా, పాజిటివే కదా అది కూడా. ఏంటి అమ్మా మీరే ఎప్పుడొచ్చారే? రండి రండి. అదేంటి మీరు ఇంకెక్కడే ఉన్నారు, లోపల రారే?
లోపలికి రమ్మని తలుపు మూస్తావేరా కందపిలక?
అది ఎవరో అని చెప్పి ఎడం చేత తీశాను, మీరు కదా కుడి చేత తెద్దామని.
చెయ్యి మార్చుకోవడానికి ఇంతసేపా?
నువ్వు లోపలికి రావే.
కోడలి పిల్ల ఎక్కడా?
తను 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 పూజ చేస్తుంది, పూజ.
ఇంతకీ పూజ గది ఎక్కడా?
ఇలానే చూసేస్తారేంటి? వెళ్ళి స్నానం చేసి రండి. ఏ నువ్వు ఊర్లు దాటొచ్చారే ఏంటో, రావే.
అమ్మా పదవే.
నువ్వు కంగారు పడతావేమిట్రా మా స్నానానికి?
పదా రానన్నా.
దగ్గరుండి చేయిస్తావా ఏమిటి?
పూజ గది ఆల్ ఇన్ వన్ చూడు, అందరూ ఉంటారు. Monday Sitaramulu, Tuesday Anjaneya Swamy, Wednesday Vishnumurthy, ఇంకా
ఒరేయ్ కృష్ణచారి, మన ఊరి నుంచి కొబ్బరికాయ తెచ్చాను, ఎక్కడ కొట్టను?
ఇక్కడ కొట్టు.
అయ్యో, ఒక్కగానొక్కడివి, అందులోనూ నీకు.
అక్కడ కొట్టాల్సిన అవసరం లేదే, ఇక్కడ నొక్కితే చాలు, గంట కొట్టేస్తుంది, ప్రసాదాలు ఇచ్చేస్తుంది.
మరి అన్నీ అదే చేసుకుంటే మనమేం చేయాలరా?
ఛార్జింగ్ పెట్టాలి.
అది మట్టుకు మనమెందుకు?
కిన్ను కాఫీ.
ఇదేంటి కింద ఏం వేసుకోలేదు?
ఆంటీ ఎప్పుడొచ్చారు?
నువ్వు పూజ చేసేటప్పుడే వచ్చావు.
చెప్పలేదు.
ఇప్పుడే వస్తావమ్మా, పద అమ్మ కాఫీ పెడదాం, పదా పదా. ప్లీజ్ రా, ఒక్క టూ డేస్. వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేనే సర్దేస్తా కదా.
రే ఏమిట్రా ఇది?
ఏమైందమ్మా? ఇవంటే తనకు చాలా ఇష్టం అమ్మా. అయినా ఈ చేపలు ఇంట్లో ఉంటే అదృష్టం అంట. పైగా చేప అంటే ఏంటి, లక్ష్మీదేవితో సమానం కదా.
నీచ చేపల అదృష్టం ఏమిట్రా? అయ్యో, వెంటనే తీసుకెళ్లి వెనక వెరండాలు పడే తీసుకెళ్ళు.
కొంచెమేనా?
అంత కంగారుగా తినకు, ఒంటికి పట్టదు.
లేదా ఆంటీ, ఆఫీస్కి లేట్ అవుతుంది.
ఏ ఆంటీ పాంటీ వద్దు, చక్కగా అత్తమాను పిలు.
సరే అత్తమ్మా,
ఓకే బాయ్.
వెళ్తున్నా.
ఇదిగో, అలా అనకూడదు, వెళ్ళొస్తా అనాలి. ఈ పిల్లకి ఆళ్ళ నుంచి అన్నీ మనమే నేర్పాలనుకుంటా.
అవును, రాత్రి ఎనిమిది కావస్తుంది, ఇప్పుడు ఉద్యోగం ఏమిట్రా?
మాది అమెరికా కంపెనీ అమ్మా, నైట్ షిఫ్ట్లు కూడా ఉంటాయి.
ఆడపిల్ల ఉద్యోగం చేయడం మన ఇంటా వంటా లేదు. అర్ధరాత్రి ఉద్యోగం ఏమిట్రా కర్మం?
మరి ఏం చేయమంటావే, నీళ్ళ ఇంట్లో కూర్చొని ఒత్తులు చుట్టుకోమంటావా? తిను.
రై వదిలేవి అమ్మా, నువ్వు తిను.
చిన్న చిన్న టైం పన్నెండు కావస్తుంది, ఇంకా అమ్మ ఇంటికి రాలేదు.
తను వచ్చేసరికి తెల్లారిపోద్దమ్మా, నువ్వు వెళ్ళి పడుకో.
वृंदा, आपका mobile.
Oh, thank you. Bye bye.
ఇలా రామా, ఇలా రా.
ఇక పో లోపలికి.
ఇక రామా.
నమస్తే ఆంటీ, బాగున్నారా?
నమస్తే. బాగున్నాను.
I'll just come back.
Yeah.
Hello. Yeah, we have to send it by today. I'll talk to you later.
Hi Vrinda.
Hi.
Married. Miss you.
మీ అమ్మకు నచ్చే మంచి అమ్మాయి నీకు దొరుకుతుంది. Don't worry.
నా మాట విని ఈ రాత్రిపూట ఉద్యోగాన్ని మానే తల్లి.
అత్తమ్మ, మేం చేసేది అమెరికన్ కంపెనీకి.
వాళ్ళు పగటిపూట పని చేసుకుంటూ బాగానే ఉంటారు. వాళ్ళ కోసం రాత్రులు పనిచేసి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు.
అత్తమ్మ.
అయ్యో తల్లి.
నథింగ్ టు వరీ అమ్మా, జస్ట్ డీహైడ్రేషన్. ఏదేమైనా ఈ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏమన్నా ప్రాబ్లం అయిందనుకోండి, బేబీకి ప్రమాదం అయ్యే ఛాన్స్ ఉంది.
బేబీయా?
మీ అమ్మాయి కడుపు లోపల పెరుగుతున్న బేబీ అమ్మా, మీకు తెలియదా ఈ విషయం?
డాక్టర్, మీరు మీరు చెప్పేది నిజమా?
అబద్ధం చెప్పడానికి నేనేమన్నా లాయర్నా అమ్మా? మీ అమ్మాయిని ఒకసారి గైనకాలజిస్ట్కి చూపించండి.
వీడికి కనుక పిల్లలు పుడితే ఆ డాక్టర్ సర్టిఫికేట్ చింపేసి ఏ అమెజాన్ కు అండమాన్కి వెళ్ళిపోయి ఆదివాసులు కలిసిపోయి ఆ జుంబారి ఆ జుంబరి. కళ్ళు ఓపెన్ చేయండి ఒకసారి. హలో,
నిజంగా మా వాడికి పిల్లలు పుట్టే అవకాశం లేదా?
సడన్గా ఫోన్ చేసి పిల్లలు పుడతారా అంటుందేంటి? కొంపేసిన వాడు దొరికిపోలేదు కదా. అవకాశం ఎందుకు లేదంటే ఖచ్చితంగా ఉంది.
చెవట సన్నాసి, మరి ఆ రోజు అలా చెప్పావే?
Wait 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 let me elaborate. పురాణాల్లో సూర్య భగవానుడు కుంతీదేవికి పిల్లల్ని ఇచ్చారంట కదా, అలా ఇస్తే ఏమైనా ఛాన్స్ ఉంది. అంతేగాని కృష్ణ అంతటగా కృష్ణ మాత్రం చెప్పాగా అమెజాన్ అడవిలోకి వెళ్ళి ట్రై చేసిన ఛాన్సే లేదు.
అమ్మా బిందు ఎక్కడ? డాక్టర్ పర్లేదన్నారుగా, తనకంతా ఓకే కదా? ఏంటి ఇలా కొట్టావు?
ఈ దెబ్బకే ఇలా ఫీల్ అవుతున్నావు? అది కొట్టిన దెబ్బ తెలిస్తే ఏమైపోతావురా? అమెరికా కంపెనీ అమెరికా కంపెనీ అన్నావుగా, ఇలాగే ఏడుస్తాయి.
అమ్మ ఏమైంది?
నీ పెళ్ళాం కళ్ళు తిరిగి పడింది. ఇక నుండైనా ఈ రాత్రి ఉద్యోగం మానిపించే.
సరే. బిందు, బిందు ఇప్పుడు ఎలా ఉంది నీకు?
I'm fine.
ఏంటి ఫైన్? తినమంటే తినకుండా వెళ్తావు. మొహం చూడు ఎలా పిక్కిపోయిందో.
కోడలి పిల్ల కాలు జరిగిందంటగా.
కాలు జారడం అంటే నీ జిమ్మడా? పెళ్లికి ముందైతే కాలు జారడం అనాలి. శుభ్రంగా పెళ్ళైపోయిందిగా, నీళ్ళోసుకుంది అనాలే.
అబ్బాయి గారికేమో వికెట్ డౌను, కోడలి పిల్లకి కడుపు. మా ఇంట్లో దీన్నే కాలు జారిందని అంటారు. అబ్బాయి గారు మొఖం ఎక్కడెట్టుకుంటారో.
ఊర్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనే పరిష్కారం చెప్పేదాన్ని. నా ఇంటి సమస్యను నేను పరిష్కరించుకోలేనా?
ఫిష్ని వేరే పాట్కి మార్చావా?
బయట పెట్టారు కదా, ఏ కాకో ఎత్తుకుపోయి ఉంటుంది.
Yeah, I'm pretty sure. Just a second. హా అత్తమ్మా.
తలనొప్పిగా ఉంది, కాఫీ పెట్టు. నేనే ఆవకాయ పెట్టమల్లా, ఒక కప్పు కాఫీ పెట్టమన్నాను. ఇదే కాఫీయా కషాయమా? నేర్చుకోమంటే నేర్చుకో. ఈ రోజు నుంచి ధనుర్మాస వ్రతం చేస్తున్నాను. నువ్వు తనతో కలవకూడదు.
ఓకే అమ్మా.